లక్నో వేదికగా Lucknow Super Giants Chennai Super Kings match మధ్య సాధారణంగా ఏ జట్టైనా సరే సొంత మైదానంలో ప్రేక్షకుల మద్దతు లభిస్తుంది. కానీ శుక్రవారం నాటి మ్యాచ్ మాత్రం లక్నో స్టేడియం మెజారిటీ ప్రేక్షకులు సీఎస్కే స్టార్ మహేంద్ర సింగ్ ధోని సపోర్టర్గా నిలిచారు. సీఎస్కే జెర్సీలు ధరించి తమ అభిమానుల ఒక సత్తా ఏంటో చాటుకున్నారు. అయితే ఇదంతా కూడా పక్కన పెట్టేస్తే ఇక అభిమానులు పోటెత్తిన చోట ధోని బ్యాటింగ్ చేసే అవకాశం వస్తే ఇంకేమైనా ఉందా? చెవులు చిల్లులు పడ్డం ఖాయం. అలాంటిది ధోని క్రీజ్లోకి రావడమే కాకుండా తొమ్మిది బంతుల్లో ఏకంగా ఇరవై ఎనిమిది పరుగులు రాబట్టాడు. దీంతో ఒక్కసారిగా మైదానంలో చెవులు చిల్లులు పడేలాగా వాళ్ళ ఒక అంటే దాదాపుగా తాత్కాలికమైన వినికిడి సమస్య వస్తుంది అని చెప్పేసి ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ లక్నో సూపర్ జైంట్స్ ఓపెనర్ అలాగే South Africa star cricketer Quinton de Kock భార్య సాషా సాషా ఇన్స్టాలో షేర్ చేసిన పోస్ట్ నెట్టింట్లో వైరల్గా మారింది. అయితే ఆమె ఏమంది అంటే, ధోని బ్యాటింగ్కి వచ్చినప్పుడు అప్పుడు ధని ధ్వని తీవ్రత తొంభై ఐదు డెసిమల్స్ నుంచి నూట ఇరవై డెసిబల్స్కు తాకిందని, చుట్టూ భారీ శబ్దాలతో కూడిన వాతావరణం ఒక్క పది నిమిషాల పాటు ఇలాగే కొనసాగితే తాత్కాలికమైన వినికిడి లోపం వస్తుంది అంటూ తను ఇన్స్టాగ్రామ్లో స్మార్ట్ ఫోన్ వాచ్ చూపించిన సందేశాన్ని పోస్ట్ చేశారు. ఇది చూసిన ధోని ఫ్యాన్స్ తల అంటే ఒక ఆటగాడు కాదు, తల అంటే ఒక కెప్టెన్ కాదు, తల అంటే ఒక ఎమోషన్. ఇది కేవలం అతడి అభిమానులకు మాత్రమే అర్థమవుతుంది. అందుకే మాకు ఈ హోరు ఇంకా తగ్గదు మా హుషారు అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.